గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ బుర్హానుద్దీన్ గురువరేణ్యం శ్రీ మంచుకొండ పాపయార్యం శ్రీ పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ ప్రభు సద్గురుభ్యో నమో నమః. మా గురుదేవులైన శ్రీ పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ అమ్మగారికి మరియు సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తి నాయనగారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ వేదికను అలంకరించిన బృహత్ వాసిష్ఠ సిద్ధాంత సాంప్రదాయ గురువులకు నా వందనములు. ఇక్కడ విచ్చేసినటువంటి భక్తాదులకు మరి మీ మధ్యలో శరీరులైన గురువులకు నా ద్వాదశి నమస్కారములు చెల్లించుకుంటున్నాను. బృహత్ వాసిష్ఠ సిద్ధాంతం కాబట్టి మన సిద్ధాంతం బృహత్ వాసిష్ఠ సిద్ధాంతం, సాంప్రదాయం అచల సాంప్రదాయం. బృహద్వాసిష్టం అంటే జననము మరణము ఇవి రెండు భ్రాంతి, దీన్ని రహితం చేస్తే మిగిలేది అచలం, అది సాంప్రదాయం అయింది. ఈ బోధ దొరకడం కఠినమంట, దొరికితే సులభం. ఎట్లా అంటున్నాడు? మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అంటున్నారు దీక్షిత్యంలో మాట. మరి మనందరికీ మూలం ఉంది కదా, మూలం లేని గుర్తెరిగే శరీరమే మీరు ఉన్నారు కదా, అయితే మీరు మూలం లేని గుర్తెరిగే శరీరమే ఉన్నారా అంటే నీ మూలము తల్లిదండ్రులు వారి వారి తల్లిదండ్రులకు అంటున్నారు. మరి భాగవత కృష్ణ దీక్షితుల వారేమో అట్లా అంటున్నారు, కృష్ణ దీక్షితుల వారేమో మూలమే లేదంటున్నారు, మరి ఉన్నది అచలం అంటున్నారు. మరి దీనికి అర్హత కావాలి. మరి నేను ఏం చేస్తున్నాను అంటే దీక్షిత్యం మాటలు కొద్దిగా కఠినంగానే ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఒక శిష్యుడు పోయి ఒక గురువు దగ్గరికి నేర్చుకోవాలంటే ఆ శిష్యునికి ఏమి అర్హతలు కావాలి అంటే ప్రతి వాళ్ళు దాంట్లో మనం కూడా దాంట్లో అన్వయం చేసుకొని చూసుకోవాలి. దీక్షిత్యం మాటలు చాలా కఠినంగా ఉంటాయి. ఇప్పుడు ఆయన ఏమంటాడు, మూలం లేని గుర్తెరిగే శరీరమైన పతితునికి బోధ చెప్పొద్దు అంటాడు. శాస్త్రాలు నమ్మినోనికి చెప్పొద్దు అంట, దేవతా భ్రాంతి ఉన్నోనికి చెప్పొద్దు అంటాడు, నేను అది కావాలన్నోనికి చెప్పొద్దు అంటాడు. మరి ఎట్లా అంటున్నాడు? అట్లా ఇరవై ఆరు మందికి చెప్పొద్దు అంటున్నాడు. మరి ఇరవై ఆరు క్వశ్చన్ పేపర్లు ఇస్తే దాంట్లో మనం ఎన్ని పాస్ అవుతామో చూద్దాం. ఇప్పుడు మామూలుగా ఏదైనా స్కూల్కి వెళ్ళినాము, ఒక పది క్వశ్చన్స్ ఇచ్చారు, దాంట్లో మీకు ఇష్టం వచ్చింది ఒక ఆరు రాయండి, నాలుగు వదిలిపెట్టండి అంటాడు. కానీ ఇక్కడ ఇరవై ఆరు క్వశ్చన్లు రాసిండు, దాంట్లో మనం ఎక్కడ ఉన్నాం? అయితే ఇరవై ఆరు మందిలో మూలం లేని గుర్తెరిగే శరీరమైన పతీతునికి చెప్పొద్దు అంటాడు. ఒకటి శాస్త్రాలు నిబ్బద్ది, శాస్త్రాలు నమ్మినోనికి చెప్పొద్దు అంటాడు, దేవతాభ్రాంతి ఉన్నోనికి చెప్పొద్దు అంటాడు, జ్ఞానబుద్ధి జ్ఞానము యొక్క జ్ఞానము నిబద్ధి అన్నోనికి చెప్పొద్దు అంటాడు, భక్తి నిబద్ధి అన్నోనికి చెప్పొద్దు అంటాడు, వైరాగ్యం నిబద్ధి అన్నోనికి చెప్పొద్దు అంటాడు, శాస్త్రాలు నిబద్ధి అన్నోనికి చెప్పొద్దు అంటాడు.
మొద్దు బుద్ధులకు చెప్పొద్దు అంటాడు, మంద బుద్ధులకు చెప్పొద్దు అంటాడు, నేను అది కావాలి అన్నోనికి చెప్పొద్దు అంటాడు, శ్రవణ భ్రాంతి ఉన్నోనికి చెప్పొద్దు అంటాడు, మనన భ్రాంతి ఉన్నోనికి చెప్పొద్దు అంటాడు, జ్ఞానభ్రాంతి ఉన్నోనికి చెప్పొద్దు అంటాడు, భక్తి భ్రాంతి ఉన్నోనికి చెప్పొద్దు అంటాడు, వైరాగ్య భ్రాంతి ఉన్నోనికి చెప్పొద్దు అంటాడు. మరి ఇన్ని చెప్పుకుంటూ వస్తే మళ్ళీ ఎవరు చెప్పమన్నాడు? సూచన చేయగానే కనుక్కున్న నరునికి చెప్పమన్నాడు. ఒక్కసారి చెప్పంగానే మూలం లేని గుర్తెరిగే శరీరం ఏం లేదు, సూచన అయిపోయిందా? అయిపోయింది. ఇది ఒక్కటే వాడు పట్టుకోవాలన్నమాట. అది సూచన చేయగానే నరు నరునికి చెప్పమన్నాడు. ఏ అనుమానం లేవు ఉండొద్దంట వానికి. గురువుగారు ఏది చెప్తున్నారో అది వింటుండాలంట. అది చేసినోనికి అనుమానం లేనోనికి చెప్తున్నా చెప్పమంటున్నాడు. స్త్రీలే కానీ పురుషులే కానీ ఎవరు తరింపజేస్తారో అని చెప్పి వాళ్ళకే చెప్పమన్నాడు. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే నన్ను తరింపజేస్తారో ఈ నలుగురికే చెప్పమన్నాడు. అట్లా ఇచ్చా ఉన్నవానికి చెప్పమన్నాడు. మరి నా మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదంటాడు. మరి మతాల వారు తమ సమ్మతమైనటువంటి శాస్త్రం మర్యాద చే మితమేర్పరుచుకొని బహుగతులను కలిగింతురట్టి గతినీకేమిటికి చపలత చెందే స్థితికి ఏమిటి అంటున్నాడు. మరి మతాల వారు అన్ని గిరిగీసం గీసుకొని దాంట్లోనే పోతున్నాం. ఒకళ్ళు అంటారు బ్రహ్మం ఉంది అంటారు, ఒకళ్ళు చైతన్యం ఉంది అంటాడు, ఒకడు నేనే నేనే బ్రహ్మం అంటాడు, నేనే విష్ణు అంటాడు, నేనే మహేశ్వరుడు అంటాడు. ఈ బోధన ఎందుకు కఠినమైపోయిందంటే చదువుకున్నందుకే వచ్చిందంట తిప్పలు. దీక్షితుల మాటలు నేను కాదన్నది. ఎందుకంటే చదువుకున్నాము, ప్రతి ఒక్క బుక్ తీసి దాంట్లో ఏముందో దీంట్లో ఏముందో దీంట్లో ఏముందో దాంట్లో ఏముందో అని వెతుకుతూ ఉంటాం. చదవనోడు పొలం పనులు చేసుకునేటోళ్ళు మామూలుగా అక్కడ ఆంధ్ర సైడ్లో అయితే చేపలు పట్టేటోళ్ళు వీళ్ళకు బాగా బోధ అబ్బిందంట. ఎందుకంటే వాళ్ళకు ఒకటే ఉంటుంది, గురువు దగ్గర పోగానే గురువు ఏం మాట్లాడుతున్నాడు ఆ మాటని వీళ్ళు తీసుకొని వాళ్ళు పొలం పనులు చేసుకున్న అదే పాటలు అదే పాటలు మాట్లాడుకునే ఉండేటోళ్ళు అంట. చేపలు పోయిన తర్వాత చెరువులో సముద్రానికి పోయిన తర్వాత వాళ్ళకి ఏం పని ఉండదు, ఇదే బోధన అంట వాళ్ళది. ఇక మనకేంటంటే సిటీలో ఉన్నాము, ఆటో పట్టుకోవాలి, బస్సు పట్టుకోవాలి, కేసీఆర్ మంచి టికెట్లు ఫ్రీగా పెట్టిండు, ఎక్కడికంటే ఆడికి పోవాలి, ఎవరు చెప్పింది వాళ్ళు తీసుకోవాలి. మరి విచారణ చేయాలి. దేని గురించి చేస్తున్నాం మనము? మూలం లేని గుర్తెరిగే శరీరం లేదంటున్నాం. చైత ఇప్పుడు మామూలుగా మనము గురుగీతల గురు శ్లోకంలో చదువుతున్నాం, చైతన్యం శాశ్వతం శాంతం హోమాతీత నిరంజనం నాదు బిందు కళాతీతం తస్మై శ్రీ గురువే నమః బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి. మరి చైతన్యం శాశ్వతం అని ఎందుకు అడుగుతలేరు? గురువులను అడుగుతుంటే చైతన్యం శాశ్వతమా అని తెలుస్తుంది. చైతన్యం అనేది శాశ్వతం అయితే నేను శాశ్వతం, బ్రహ్మనే శాశ్వతం అయితే నేను శాశ్వతం. ఆ బ్రహ్మనే నేనైతేనే అంటున్నావు. మరి ఎప్పుడు ఉండేది బ్రహ్మం ఉండాలి కదా. మరి నేను ఉన్నప్పుడు నేను నిద్రలో లేను, మూర్ఛలో లేను, మరణంలో లేను, మరి బ్రహ్మ ఉన్నప్పుడు కావాలి కదా. ఇరవై ఒక్క వెయ్యి ఆరు నూరులు జరుగు హంసలు తరుగు వాయువు అన్నాడు. సోహం చేయమంటారు కొందరు. దశవిధ నాదములందు నవపంచకమునందు లక్ష ధ్యానమునందు చక్రములందు హంసబుద్ధి నాటింతురోయి యోగములందు నటింతురోయి అంది సిద్ధుల చేత ఆనందింతురు కొందరు ఎందారి మరిసి ఈ బోధందే ఉండుమి అని అంత మంచిగా కృష్ణదేశికులు చెప్పినప్పుడు మళ్ళీ కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకోవాలి, అది చేసుకోవాలి, ఇంకెన్ని రోజులు బతుకుతారు?
ఎప్పుడు చూసినా వచ్చిర్రు శిష్యుడు వచ్చిన శిష్యుడు కూర్చోగానే వానికి ఎప్పుడు సాంఖ్యం చెప్పుకుంటూనే ఉండాలి, వాని జన్మ తరించిపోతుంది, వాడు ఎప్పుడు కడదేయాలి. ఏమనగానే తొంభై ఆరు అడుగుల అంగుళాలు, ఎనిమిది జాన్ల పొడవు, నాలుగు జాన్ల వెడల్పు, ముప్పై మూడు కోట్ల రోమములు, డెబ్బై రెండు వేల నాలుగు, అరవై ఆరు ఎముకలు, తొంభై రెండు కీళ్ళు, ముప్పై మూడు ముళ్ళ పేలు పేగులు, షేరు గుండె, అర్ధ షేరు రుధిరము, మాంసము, మద్యము, హస్తము, శుక్లము, శోణితము. ఇదే ఏమైనా అనగానే జ్ఞానేంద్రియం లేదు, కర్మేంద్రియాలు, విషేంద్రియాలు లేదు, శబ్దాలు లేదు, కోశము లేదు. ఎప్పుడు ఇదేనా? మరి ఆ శిష్యుడు తరింపజేయాలంటే తొందరగా చెప్పేసేయాలి. అతనికి దయ వస్తే అర నిమిషంలో, అంటే మల్లెపూలు నలిచినంత లోపల చెప్పేస్తాడంట శిష్యుడు గురువు. కానీ ఇతనికి దయ వచ్చి అడగాలి, నాయన ఏంది మీరు అడిగిన కొద్ది ఏమవుతుందంటే గురువుకు కొత్త కొత్త మాటలు వస్తూ ఉంటుంది. ఇప్పుడు బావి ఉంది, బావిలో నీళ్ళు అట్లనే పెట్టేసినాం, పెట్టేసినాక పురుగు పడుతుంది, ఏదో ఒకటి అవుతుంది, దాన్ని తీస్తూ ఉంటే కొత్త నీళ్ళు వస్తుంటుంది. గురువు దగ్గర పోయేసి మీరు అడుగుతుండాలి, నాయన మరి చైతన్యం శాశ్వతం అంటున్నారు, చైతన్యం శాశ్వతమా? బ్రహ్మానందం పరమసుఖదం అంటున్నారు, మరి బ్రహ్మానందం అవుతుంది, అది సుఖంగా ఉంటుందా? మరి నేను ఉంటలేను కదా, మరి నేనే బ్రహ్మను అవుతున్నాను కదా, మరి నేను ఎక్కడ పోతున్నాను? ఎందు గురించి వచ్చింది? నాకు జన్మం వద్దు అంటున్నాం. ఎందుకు వస్తుంది జన్మం వద్దు? ఇగో ఈరోజు భార్య భర్తలు ఉన్నారు, భర్త చనిపోయిండు, బయట శవం వేసినారు, అందరు వస్తున్నారు పోతున్నారు, బయట పెద్ద వర్షం పడుతుంది. ఆ భర్త వర్షం పడుతున్నప్పుడు ఆ భర్తను తీసుకొచ్చి భార్యని అంటున్నాడు, అమ్మ ఆయన ఈ రోజును ఆయన పక్కకు పడుకుంటావు కదా, ఆయన తీసుకొచ్చి నీ పక్కకి ఈరోజు వేసుకో, మేము తెల్లారి వస్తాము అంటే, నాయన అది శవము, ఏమైంది నీ బ్రతుకు? భార్యనే అంటుంది, రోజు సంసారం చేసిన భార్యనే నీ నీ నువ్వు పోయిన దాన్ని, నువ్వు మరణించిన దాన్ని చూసి నాయన శవం అది తీసే తీసేయండి అంటారు. ఎవరైనా కానీ పలానా వాళ్ళు చచ్చిపోయారు అంటే ఏమంటారు, ఎప్పుడు తీస్తారు, ఆ టైంకి వస్తాను నేను. ఇట్లాంటి శరీరం మనకు కావాలన్నా? అందుకే అచల గురువు దగ్గర పోతే జన్మ లేకుండా చేస్తాడు. ఇట్లాంటి జన్మ మనకు కావాలన్నా? మరి నిజము అనుకుంటున్నాము, ఎన్నో తపస్సు చేస్తున్నాము, యాగాలు చేస్తున్నాము, యోగాలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, మరి ఇన్ని చేస్తున్నాము జీవితం ఇది నిలుస్తలేదు కదా. మరి ఏం చేయాలి దీనికి? జననము మరణం అనే భ్రాంతి ఎవరు తీసేస్తారో వాళ్ళే గురువులు అంటారు. మూలం లేని దాన్ని మూలం ఉన్నదని చెప్పేవాడు మూర్ఖుడు అంటున్నారు. మరి గురువులు మూలం ఉన్నది అని చెప్తున్నారు అంటో ఆ గురువు మాట వినొద్దు అంటున్నారు. మరి నేను మూలం లేకుండా కావాలి, నేను శాశ్వతంగా ఉండాలి అని చెప్పేసి పోయి ఆయుష్ తీరే వరకు తపస్సులు యాగాలు చేస్తే ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందలు యజ్ఞ జపం చేస్తూ ఉంటారు, సోహం చేస్తూ ఉంటారు. ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల నుంచి ఇరవై ఒక్క వెయ్యి నడుస్తుంటుంది, ఆరు వందలు మిగిలిపోతుంటుంది, ఈ శేషంగా మిగిలిపోతుంటుంది, ముసలోళ్ళం అయిపోతాం. ఈ ఆరు ఆరు వందలు ఆరు ఆరు వందలు జమ అయిపోయి నువ్వు నువ్వు చనిపోయేది ఒక అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అయితే ఈ ఆరు ఆరు కూడా పెట్టింది ఇంకో ఎనభై సంవత్సరాలు అవుతుంది. అంతలోపల నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, కళ్ళు కళ్ళు కనబడ రాకుండా, చెవులు వినడ రాకుండా, భార్య అన్ని ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు పిల్లలు పోరా పోరా అని కుక్క బతుకుమన్నది. దీనికి అవసరమా? దీనికి దీనికి ఇది చేయాలన్నా మనము చేసి సాధన చేయన్నా. ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు అన్నాడు. సాధన చేయి సాధన చేయి అంటే ఏం సాధన చేస్తారు? సాధన చేయడం వల్ల ఏం ప్రయోజనము? దీక్షితుల వారు ఏమంటారు, ఒకటే ఒక సాధన, మూలం లేని గుర్తెరిగే ఏమీ శరీరం ఏమీ లేదు, ఇది ఒకటే సాధన, వేరే సాధనలు ఏమీ లేదు అంటాడు. ఎందుకు సాధన చేసుకోవాలి? అహము నమ్మిన మార్గమా? కాదు లేకుండా ఆయన అంటాడు ఇది అహమును నమ్మిన మార్గం. అహమును నమ్ముకున్నాం అనుకో ఎప్పుడు అట్లనే ఉంటాం. నాయన ఇంటిచ్చేసి ఇక నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.
ఇప్పుడు ఒక ఆయనకి షుగర్ వచ్చిందంట, ఒక ఆయన పేషెంట్కి షుగర్ వచ్చిందంట. ఆయన గారు ఇంగ్లీష్ డాక్టర్ గారి దగ్గర పోయిండంట. ఫస్ట్ ఇంగ్లీష్ డాక్టర్ దగ్గర పోతే బాగానే ఉండేది. ఆయన ఫస్ట్ ఆయుర్వేదం డాక్టర్ దగ్గర పోయిండు. ఆయన ఏం చేసిండంటే రోజు కాకరకాయ రసం తాగమన్నాడు. ఉదయం ఒక గ్లాసు, మధ్యాహ్నం ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు. తప్పమ్మా, కాకరకాయ రసం తాగడం తప్పు కాదుగా. ఎన్ని రోజు మరి ఇట్లా ఎన్ని రోజులు తాగాల డాక్టర్ గారు అన్నాడు. నీ ముక్కులో గాలి ఆడుతున్నంతకాలం తాగాలన్నాడు. అర్థమైందమ్మా? ఇక చాలా ఇప్పుడు ఒక సంవత్సరం తాగిండు. సంవత్సరం తర్వాత ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిండు. ఇంగ్లీష్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఒక ట్యాబ్లెట్ ఇచ్చిండు. అది ఎట్లుందంటే తీయగుంది. ఇంగ్లీష్ డాక్టర్ గారు ఇచ్చిన ట్యాబ్లెట్ అట్టుంది, తీయగుంది. ఇప్పుడు మరి ఆయుర్వేదం డాక్టర్ గారు ఇచ్చింది చేదుగుంది. అయితే కాకరకాయ రసం మూడు పూటలు తాగినా షుగర్ తగ్గింది. ఇప్పుడు ఇంగ్లీష్ మాత్రం ఇచ్చినటువంటి తీయగా ఉన్న ట్యాబ్లెట్ వేసుకున్నా షుగర్ తగ్గింది. ఇప్పుడు ఈ పేషెంట్ దేన్ని ఫాలో అవుతారు? ఇప్పుడు కాకరకాయ చేదు రసం తప్ప తప్పు కాదుగా. అయినా కానీ పేషెంట్కి ఏది కావాలా? షుగర్ కోటెడ్ కావాలన్నమాట. కాకరకాయ రసం ఓకే మంచిదే, డ్రై, కానీ కొంచెం తీపి మిక్స్ అయ్యిందనుకో ఎక్కువ సార్లు నో ప్రాబ్లం అన్నమాట. అర్థమైందమ్మా? అయితే శివరామ దీక్షితుల వారు గారు వారు చెప్పినటువంటి సిద్ధాంతం అట అంటే కొట్టినట్టే ఉంటుందన్నమాట. సామాన్యుడికి ఎట్లా ఉంటుందంటే ముందుకు వెళ్ళలేడనమాట, చాలా హార్డ్గా ఉంటుందన్నమాట. దానికి మన సాంప్రదాయంలో ఉన్నటువంటి అనుభవజ్ఞులైనటువంటి సద్గురువులు శ్రీ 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 దయానంద షేక్ బురహానుద్దీన్ సద్గురువుల వారు కానీ వారి యొక్క పరంపరలో ఉన్నటువంటి శిష్య ప్రశిష్యులందరూ కూడా షుగర్ కోటెడ్ మిక్స్డ్ చేశారనమాట. అవే మనకు చెప్పినటువంటి సాధనలు, మనం ఫాలో అయ్యేటువంటి సాధన విధానాలు. ఇప్పుడు మూలం లేనే గుర్తే మూలం లేని గుర్తెరిగే శరీరం లేదంటే ఈ శరీరమా? ఈ శరీరానికి లోపల ఉన్నటువంటిది ఒకటి ఎరుగుతుంది కదా, దానికా మూలం లేనిది? ఇప్పుడు మూలం లేని గుర్తెరిగే శరీరం బయటికి కనబడేదే లోపల ఉన్నదా? ఇప్పుడు మూలం లేనిది దానికా దీనికా? ఇప్పుడు మనం ట్రీట్మెంట్ దానికి ఇవ్వాలా దీనికి ఇవ్వాలా?
మూలం లేదు రైటే, మరి ఇప్పుడు దీంట్లో ఉండి గుర్తెరుగుతుందా లేదా? ఇది ఫోన్ అని చెప్తుందా లేదా? అంటే ముందు మనం ఒక శత్రువుని ఎదిరించాలంటే వాడి యొక్క బలాబలాలు తెలియాలి, వాడి యొక్క మూలం ఏంటో తెలుసుకోవాలి. వాడిని పడగొట్టాలంటే పూర్తి జ్ఞానం మనకు ఉండాలా వద్దా? అందుకే మనకి అన్ని కోణాల్లో పూర్తి జ్ఞానం కలగడం కోసమే సాంఖ్యము, తారకము, అమనస్కము, పరిపూర్ణము సూచించటం అనేటువంటి జరిగింది. భాగవత కృష్ణేశ్వరులు వారు చెప్పారు, ఏ సాధన నీకెందుకు అన్నారు. మొదలు అచలము నెరిగించదు అన్నాడు. మొట్టమొదటి అచలం చెప్పారు, కానీ అది సాధకుడికి అర్థం కావాలి, దృఢం కావాలంటే ఇవన్నీ కూడా ఎరుక లేదన్నారు. ఎరుక లేదంటే ఎట్లా లేదు, ఎందుకు లేదు, అర్థమైందా? పుట్టనే లేదన్నారు, తోచబడింది అన్నారు. పుట్టనే లేదు, తోచబడింది అన్నారు. మరి భాగవత కృష్ణదేశికుల వారికి ఆ మాత్రం తెలియదా? పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకనని చెప్పారు. అంటే సాధకుడికి అర్థమయ్యేట్టు చెప్పాలి. అది పుట్టలేదు రైటే, అది పుట్టలేదు, కానీ వీడికి మరి పుట్టినట్టు కనపడుతుంది కదా. ఇప్పుడు సపోజ్ ఈ సభలో ఉన్నటువంటి వారెవరు పుట్టలేదు, వీళ్ళందరూ తోచబడ్డారు అని చెప్పినాం అనుకోండి, మీరందరూ ఏమంటారు? మేము పుట్టకపోతే మరి ఈ బోధ మాకెందుకు చెబుతున్నారు గురువు గారు అని మీరు అంటారా అనరా? మీరే పుట్టకపోతే మేము బోధ చెప్పాల్సిన అవసరం రాదు కదా. ఈ బోధ ఎందుకంటే మీరు పుట్టాము అని, పెరుగుతున్నామని, మరణిస్తున్నామనేటువంటి భ్రాంతి ఉంది మీకు. ఈ బోధంతా మీరు పుట్టారో పెరిగారో అనేది కాదు, మీకున్నటువంటి భ్రాంతిని తొలగించుకోవటం తొలగింపజేయడం కోసమే ఈ గురువులందరి యొక్క ప్రయత్నం. వీళ్ళందరూ ఎందుకు ఏం కుస్తీలు పడుతున్నారు? మీరు పుట్టలేదనే అర్థమైందమ్మా. మీరు పుట్టడం, పెరగడం, గిట్టడం అనేటువంటిది భ్రాంతి అని ఆ మీకున్నటువంటి భ్రాంతిని తొలగింపజేయడం కోసం మా కుస్తీలన్నీ. మరి మీకు ఎంత అర్థమవుతుందో ఏంటో మాకు తెలీదు. మా ప్రయత్నం మేము చేస్తున్నాం, మీ ప్రయత్నం మీరు చేస్తున్నారు. మరి శివ గారు ఎప్పుడు కూడా దీక్షితీయమే చెప్తారమ్మా, వారు ఎప్పుడు దీక్షితీయమే చెప్తారు. శ్రీదేవి గారైనా కొద్దిగా అటు ఇటు అందరికి అర్థమయ్యేట్టు కొద్దిగా చెప్తారు. వారు శ్రీ శివ గారు అయితే కొట్టినట్టే చెప్తారు, ఎందుకంటే వారి అనుభవం అది. ఉప్పలంచి కృష్ణమూర్తి గారి ద్వారా వారు నేర్చుకున్నారమ్మా. చాలా సంతోషం, చాలా అద్భుతంగా చెప్పారు. ఓకే, జయ అతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.